హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, tirupathi డిప్యూటీ పదవి tdp కైవసం, తీవ్రస్థాయిలో స్పందించిన roja, వ్యవస్థల ఉదాసీన వైఖరి, అధికార దుర్వినియోగం గెలిచాయని ఆమె వ్యాఖ్యానించింది. ఏంటంటే, Tirupati municipal corporation deputy mayor పదవి tdp కైవసం కావడం తెలిసిందే. దీనిపై ycp నేత మాజీ మంత్రి roja తీవ్ర స్థాయిలో స్పందించారు. తిరుపతి నగర పాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో తమ అభ్యర్థి ఓటమిని ప్రజాస్వామ్య ఓటమిగా roja అభివర్ణించారు. ఒక ఓటు ఉన్న tdp కార్పొరేటర్ గెలిచారని ఆయన వ్యంగ్యాస్త్రం సంధించారు. ఆమె, మేము విప్ జారీ చేశాం, విప్ ధిక్కరించిన మా సభ్యులను రిటర్నింగ్ అధికారి అనర్హులుగా ప్రకటించాలి, కానీ అలా జరగలేదు. తిరుపతి డిప్యూటీ మేయర్ ఉప ఎన్నిక ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిందో దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు అని roja విమర్శించారు. తాము ఓడిపోలేదని, వ్యవస్థల ఉదాసీనత వైఖరి, అధికార దుర్వినియోగమే గెలిచాయని ఆవిడ పేర్కొంటున్నారు. Tirupati municipal corporation mayor doctor శిరీషను విధి నిర్వహణలో అవమానించారు. లోపల కార్పొరేషన్ సమావేశం జరుగుతుంటే బయట శిరీష ఆందోళన చేసే పరిస్థితి ఏర్పడడం దేనికి సంకేతం? తిరుపతి ఎంపీ గురుమూర్తి ప్రయాణిస్తున్న బస్సుపై దాడి, నిన్న బస్సులో బయలుదేరిన ycp కార్పొరేటర్లు నేడు రాకపోవడం, నిన్న మాతో వచ్చి నేడు మాకు వ్యతిరేకంగా ఓటు వేయడం, గత రాత్రి జరిగిన పరిణామాలన్నీ వాటికు ఇది కొనసాగింపు కాదా అని roja ప్రశ్నించారు. మొత్తం మీద దౌర్జన్యం చేసే గెలిచారండి. అనంతపూర్ కానీ, తిరుపతి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ కూటమి దౌర్జన్యం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం. సో స్వామివారితో పాటు ప్రజలు గమనిస్తున్నారని, సమయం వచ్చినప్పుడు సమాధానం చెబుతారని roja స్పష్టం చేశారు. చివరిగా ఒకటే చెబుతున్నా, మేము ఓడి గెలిచాం, వాళ్ళు గెలిచి ఓడిపోయారు అని roja అంటున్నారు. సో నిజమే, మరీ ఇంత అరాచకం నేను ఏ ప్రభుత్వంలో చూడలేదు. కూటమి ప్రభుత్వం వచ్చినాక అరాచకం ఏదైతే ఉందో నేను ఎక్కడా చూడలేదు ఇప్పుడు.